హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలాగే advance wish you happy new year. ఈరోజు వీడియో చూడబోయే ముందు తమ్నైల్ చూసే ఉంటారు కదా, నా youtube జర్నీ గురించి తెలుసుకుందాము. అలాగే నా ఛానల్ monetization కూడా అయ్యిందండి, ఆ విషయాల గురించి చెప్పుకుందాము. అలాగే నన్ను ఇంతలా సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చేసుకోబోయే వారికి, వీడియో చూస్తున్న వాళ్ళకి, చూడబోయే వాళ్ళకి అందరికీ కూడా thank you, thank you so much అండి. ముందైతే నా youtube జర్నీ గురించి చెప్తాను. యూట్యూబ్ ఎప్పుడు ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను అనే విషయాలు చెప్తానండి. అలాగే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి monetization అయ్యే వరకు నేను ఫేస్ చేసిన ఇబ్బందుల గురించి, అలాగే వీడియో అప్లోడ్ చేయడానికి నేను పడిన కష్టం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుందాము. నా ఛానల్ అయితే ఇప్పటికి monetization అయ్యిందండి. అలాగే రేపు హ్యాపీ న్యూ ఇయర్ కాబట్టి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కేక్ను తయారు చేస్తూ నా youtube జర్నీ గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇలా ఫేస్ చూపిస్తూ కూడా వీడియో తీయడం ఇదే ఫస్ట్ అండి, ఫస్ట్ వీడియో. ఇంతవరకు ఎన్ని వీడియోలు తీసినా ఇదే ఫస్ట్ వీడియో అండి, ఫేస్ చూపిస్తూ చేయడం ఇదే ఫస్ట్ వీడియో. అయితే నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అనే విషయం గురించి అయితే చెప్తాను. నా పేరైతే నాగలక్ష్మి అండి. మ్యారేజ్ అయ్యింది, నాకు ఇద్దరు పిల్లలు కూడా. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉండేదాన్ని. నాకు చాలా బోరింగ్గా అనిపించేది, ఏదో ఒకటి చేయాలి, నాకంటూ ఏదో ఒక గుర్తింపు ఉండాలి అనే కోరిక ఎక్కువగా ఉండేది. ఇంట్లోనే ఉంటే నాకంటూ ఏదో ఒక గుర్తింపును తెచ్చుకోవాలనుకుని ఆలోచిస్తూ ఉండేదాన్ని. అలా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. ఇంట్లో ఉంటూ చేసే జాబ్స్ ఏమైనా ఉన్నాయేమో అని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే సెట్ చేసేదాన్ని. అలాగే స్టిచ్చింగ్ చేయడం కూడా నాకు చాలా ఇష్టం అండి. 9th class చదివేటప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఒక 1 మంత్ అయితే టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను. అలా టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా చూస్తూ ఉండేదాన్ని. ఇలా యూట్యూబ్లో వీడియోస్ చూడడమే కానీ మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టచ్చు అనే విషయం నాకైతే అస్సలు తెలియదండి. మనలాంటి వాళ్ళు కూడా యూట్యూబ్లో వీడియో పెట్టచ్చు, వీడియోకి వచ్చే వ్యూస్ వల్ల మనీ కూడా వస్తుంది అనే విషయం కూడా తెలీదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మా సిస్టర్ అయితే అంది, వీడియోస్ ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెట్టచ్చు, పెట్టడం వల్ల డబ్బులు సంపాదించవచ్చు అంది. నువ్వు వంటలు బాగా చేస్తావు కదా, నువ్వు కూడా వంటలు వీడియోస్ పెట్టచ్చు కదా అని మా సిస్టర్ అయితే నాకు సజెస్ట్ చేసింది. ఇంకా అప్పటి నుంచి యూట్యూబ్లో వీడియోస్ పెట్టచ్చు అని తెలుసుకున్నాను. దాని గురించి అయితే కొన్ని విషయాలు చెప్పింది, అవన్నీ కూడా విన్నాను. దానితో పాటు యూట్యూబ్లో కొన్ని టెక్ ఛానల్స్ ఉంటాయి కదండి, ఆ వీడియోస్ కూడా చూస్తూ నేర్చుకున్నాను. అలా టెక్ ఛానల్ వీడియోస్ చూస్తూ ఛానల్ అయితే క్రియేట్ చేశానండి. ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 13వ తేదీన ఛానల్ అయితే క్రియేట్ చేశాను. నా ఫస్ట్ ఛానల్ ఇదేనండి. యూట్యూబ్ గురించి తెలిసిన తర్వాత నేను చేసిన ఫస్ట్ ఛానల్, క్రియేట్ చేసిన ఫస్ట్ ఛానల్ ఇదే.
అన్ని విషయాలు తెలుసుకుంటూ ఒక్కొక్కటి చేసుకుంటూ ఈ ఛానల్ అయితే నిలబెట్టుకున్నానండి. ఈ ఛానల్కి నా పేరే పెట్టుకున్నాను, Nagalakshmi Inti vanta అనే ఛానల్కి పేరు పెట్టాను. పేరు పెట్టి ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఇలా వంటలు చేస్తూ పిల్లలకు కూడా నేర్పిద్దాం అనుకున్నాను. కానీ పిల్లలు చదువుకోవడానికే టైం సరిపోవట్లేదు, ఇంకా వంటింట్లోకి వచ్చి వంటలు ఏం నేర్చుకుంటారని అనుకున్నాను. ఇలా చేయడం వల్ల కూడా భవిష్యత్తులో మన పిల్లలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కూడా ఈ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. చిన్నప్పటి నుంచి వెరైటీ వెరైటీ రెసిపీస్ చేయడం నాకు చాలా ఇష్టం, అందుకే దీన్ని అయితే ఎంచుకున్నాను. ఈ సంవత్సరం అంటే ఫిబ్రవరి 13వ తారీఖునైతే నేను ఛానల్ని క్రియేట్ చేశానండి. 18వ తారీఖు అంటే ఫిబ్రవరి 18వ తారీఖు శివరాత్రి రోజున వీడియో అయితే తీశాను. ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేతిలో గెరిటి. ఇలా ఫస్ట్ వీడియో తీశాను. నాకు ఎవరు సపోర్ట్ చేయలేదండి, నా అంతటికు నేనే చేసుకున్నాను. వీడియో తీయడం కానించి యూట్యూబ్లో అప్లోడ్ చేసే వరకు స్వయంగా నా చేతులతో నేనే చేసుకున్నానండి. ఇప్పుడు monetization అయ్యేంత వరకు నా చేతులతో నేను స్వయంగా చేసుకున్నాను. ఎవరి సలహాలు కూడా ఏమీ తీసుకోలేదు, ఎవరిని సంప్రదించలేదు కూడా. చాలా టెక్ ఛానల్స్ చూశాను కానీ ఎవరిని కూడా మెసేజ్ పెట్టడం కానీ ఏమీ చేయలేదండి. నా అంతటికు నేనే ప్రతి విషయాన్ని తెలుసుకొని చేసుకున్నాను. ఇలా శివరాత్రి రోజు ఆ స్వామిని అయితే తలుచుకొని ఒక వీడియో అయితే తీశానండి, క్షీరాన్నము. ఈ క్షీరాన్నం వీడియోని నేను అప్లోడ్ చేశాను. ఇలా అప్లోడ్ చేసిన 3 రోజులకు నాకు 100 వ్యూస్ అయితే వచ్చాయండి. 100 వ్యూస్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది 100 వ్యూస్కే. ఇలా చేసిన తర్వాత చూసిన వాళ్ళందరూ కూడా, నాకు తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా వీడియో అయితే చాలా బాగా చేశావు, వాయిస్ కూడా చాలా బాగుంది, కంటిన్యూ చేయని సలహా అయితే ఇచ్చారు. ఇలా కంటిన్యూ చేయడం నేను చేతితోనే పట్టుకొని వీడియో తీసేదాన్ని. ఛానల్కి సంబంధించిన అన్నీ కొనేసి డబ్బులు వేస్ట్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండేది కాదు. ఛానల్ గ్రో అవుతుందో లేదో కూడా నాకు తెలియదు కాబట్టి దానికి సంబంధించి ఎక్కువ మనీ అయితే ఖర్చు పెట్టాలని అనుకోలేదండి. చేతితోనే ఒక 3-4 వీడియోస్ కూడా చేతితోనే ఒక హ్యాండ్తో వీడియో ఫోన్ పట్టుకుంటూ వీడియో తీసుకునేదాన్ని, ఇంకో హ్యాండ్తో అనేది రెసిపీ అయితే చేసేదాన్ని. ఇలా కంటిన్యూ చేశాను. ఇంకా చాలా ఇబ్బంది అవుతుందని అనిపించి మూడో వీడియో కనుకుంటండి 700 వ్యూస్ అయితే వచ్చాయి. ఇంకా సర్లే అని చెప్పేసేసి ఒక 800తో ట్రైపాడ్ అయితే తీసుకున్నానండి. అమెజాన్లో తీసుకున్నాను. ట్రైపాడ్ తీసుకోవడం వల్ల వీడియోస్ తీయడం చాలా ఈజీ అనిపించింది. ఛానల్కి అయితే నేను ఫస్ట్ ఖర్చు పెట్టిన అమౌంట్ 800 అండి. 800 పెట్టి ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. ఇలా ఫిబ్రవరి 13వ తారీఖునైతే ఛానల్ని క్రియేట్ చేశానండి. 18వ తారీఖున వీడియో అయితే తీశాను. దాన్ని అప్లోడ్ చేయడానికి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఎడిటింగ్ చేసుకోవడము, తర్వాత అప్లోడ్ చేయడానికి 20నో 21 డేట్ అయితే సరిగ్గా గుర్తులేదండి.
21 అనుకుంటా అప్లోడ్ చేశాను. ఇలా ఫిబ్రవరి 21 అయితే నేను ఒక వీడియోని అయితే అప్లోడ్ చేశానండి. క్షీరాన్నము. ఈ క్షీరాన్నము వండి శివునికి నైవేద్యంగా సమర్పించి దీన్ని అయితే అప్లోడ్ చేశాను. దానికి 100 వ్యూస్ అయితే బాగా వచ్చాయండి. అసలు వీడియో ఎలా తీయాలి అనే విషయం కూడా తెలియదండి. వీడియో అయితే నేనే తీసుకున్నాను, నేనే ఎడిటింగ్ చేసుకున్నాను, వాయిస్ ఓవర్ నేనే ఇచ్చుకున్నాను, మొత్తం నా స్వహస్తాలతో నేనే చేసుకున్నానండి. వీడియో తీయడం దగ్గర నుంచి అప్లోడ్ చేసే వరకు మొత్తం కూడా నేనే చేసుకున్నాను. ఎవరి హెల్ప్ చేయలేదు, అలాగే ఎవరి సలహాలు కూడా తీసుకోలేదండి. అలా టెక్ ఛానల్ కొన్ని ఫాలో అవుతూ ఒక్కొక్కటి నేర్చుకుని చేసుకున్నాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 11వ వీడియోకి వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయండి. వ్యూస్ కానీ లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. ఆ ఒక్క వీడియోకి సబ్స్క్రైబర్స్ కూడా 165 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. అలా పెట్టిన 11వ వీడియోకి 165 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. రోజు రోజుకి వ్యూస్ అయితే చాలా పెరుగుతున్నాయి, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. 21K views అయితే వచ్చినాయి. తర్వాత 12వ వీడియో పెట్టానండి, దానికి కూడా వ్యూస్ చాలా బాగా వచ్చాయి. నా ఛానల్ గ్రో అయింది అనుకున్నాను, చాలా బాగా గ్రో అయింది అనుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న ఇది 11th video అండి. ఇదైతే 12th video. Views అయితే చాలా బాగా వచ్చినాయి. వీడియో యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు వీడియోస్ అయితే నన్ను చాలా బాగా నిలబెట్టాయండి. ఈ రెండు వీడియోస్కి అయితే నాకు 500 సబ్స్క్రైబర్స్, అలాగే 3000 వాచ్ అవర్స్ టైం కూడా వచ్చేసింది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన 30 రోజుల లోపే 500 సబ్స్క్రైబర్స్, అలాగే 3000 వాచ్ అవర్స్ టైం అయితే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చిన ఫ్యూచర్స్కి అయితే నాకు 30 డేస్ లోపే నాకు monetization అయి ఉండేది. అలా అలా ఛానల్ అయితే చాలా గ్రో అయిందని చాలా ఆశపడ్డాను. కానీ ఎందుకో ఏమో అప్పటి నుంచి ఛానల్ గ్రో అనేది తగ్గుతూ వచ్చిందండి. ఇప్పుడైతే 100, 500 అలా వ్యూస్ వస్తున్నాయండి. ఒక్కోటైతే 1000 అలా క్రాస్ అవుతుంది. కానీ అప్పుడు వీడియోస్కి వచ్చిన వ్యూస్ అయితే ఇప్పుడైతే రావట్లేదు. నేను చేసిన మిస్టేక్ ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదండి. నాకు తెలిసింది మాత్రం వీడియో రోజు అప్లోడ్ చేయాలని, ప్రతిరోజు వీడియో మిస్ అవ్వకుండా అప్లోడ్ చేస్తూ ఉంటే మన ఛానల్ గ్రో అవుతుందా అని అన్నారు చాలామంది టెక్ ఛానల్స్లో. కానీ నాకు రోజు వీడియో అప్లోడ్ చేయడం అనేది సాధ్యమయ్యేది కాదు. ప్రతిదీ నేర్చుకొని చేయాలి. అలాగే ఇంట్లో ఏదో ఒక పని ఉండేదండి, అందుకు ప్రతిరోజు వీడియో పెట్టడం అనేది సాధ్యమయ్యేది కాదు. ప్రతి ఒక్కటి నేర్చుకోవాలండి. వీడియో ఎలా తీయాలనేది నేర్చుకోవాలి, అలాగే ఎడిటింగ్ నేర్చుకున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వడం నేర్చుకున్నాను. ప్రతి ఒక్కటి నేర్చుకొని చేయాలి. ఫస్ట్లో అయితే స్క్రిప్ట్ కూడా రాసుకొని చేసేదానండి. వీడియో తీసిన తర్వాత దానికి సంబంధించి స్క్రిప్ట్ కూడా రాసుకునేదాన్ని, తర్వాత వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేదాన్ని.
ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత నేను చెప్పింది వేరే వాళ్ళకు అర్థమవుతుందా లేదా అనేది నేనే పెట్టుకొని ఒక 2-3 సార్లు నేనే వినేదాన్నండి. మొత్తం వీడియో కంప్లీట్ అయిన తర్వాత మా పాపకి వినిపించేదాన్ని. ఇది విని నువ్వు ఈ రెసిపీని చేయగలవా, ఇది నీకు అర్థమవుతుందా అని అడిగేదాన్ని. అదంతా నాకు అర్థమైంది అని తను చెప్పిన తర్వాతే నేను ఆ వీడియో అయితే అప్లోడ్ చేసేదాన్ని. అలా ప్రతి వీడియో ఒక్కొక్కటి అలా అర్థమైతేనే వీడియోని అప్లోడ్ చేసేదాన్ని అండి. అలా ఒకవేళ వాయిస్ ఓవర్ సరిగ్గా లేదు, అర్థం కాలేదు అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి వాయిస్ ఓవర్ ఇచ్చి అలా అప్లోడ్ చేసేదాన్ని. టైం అయితే అస్సలు సరిపోయేది కాదండి. ఇంట్లో పనుల వల్ల ఇలా ఒక్కొక్కటి నేర్చుకొని చేయడం వల్ల టైం అయితే అస్సలు సరిపోయేది కాదు. ప్రతిరోజు వీడియో అనేది పెట్టాలి, అలా పెడితేనే మనకు ఛానల్ అనేది గ్రో అవుతుందని చాలా టెక్ ఛానల్స్లో చెప్పారు. ప్రతిరోజు వీడియో పెట్టడం అనేది అస్సలు కుదిరేది కాదండి. నేనైతే వీడియో ఎడిటింగ్ చేయడానికి కైన్ మాస్టర్ని అయితే యూజ్ చేస్తాను. కైన్ మాస్టర్లో వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అన్నీ ఇచ్చిన తర్వాత సేవ్ చేస్తాం కదా, అప్పుడు సేవ్ చేసేటప్పుడు వీడియో అసలు సేవ్ అయ్యేదే కదండి. అది సేవ్ అవ్వడానికి ఎన్నిసార్లు సేవ్ చేసినా అసలు సేవ్ అయ్యేదే కాదండి. ఫోన్లో మెమొరీ ఫుల్ అయిపోయింది అని చెప్పేసి ఫోన్లో మెమొరీ కూడా క్లియర్ చేసేదాన్ని, అయినా కూడా సేవ్ అయ్యేది కాదు. చాలా హెడేక్ వచ్చేసిందండి. దాని గురించి చాలా టెక్ ఛానల్స్ చూశాను, అన్నీ చూసినా సరే దానికి ఆ ప్రాబ్లంకి సంబంధించి నాకు సొల్యూషన్ అసలు దొరకలేదండి. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నా అంతటికి నేనే తెలుసుకున్నాను. దాన్ని అయితే ఆ వీడియోని అయితే సేవ్ చేసుకొని తర్వాత వేరే మొబైల్లో నుంచి సేవ్ చేశానండి. వేరే మొబైల్లో కైన్ మాస్టర్ని ఎక్కించుకొని ఆ మొబైల్లో నుంచి సేవ్ చేస్తే అప్పుడు సేవ్ అయింది. అలా సేవ్ అయిన తర్వాత వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో అయితే 12th video అండి, బింగో లేస్ వీడియో. ఆయిల్తోనూ ఆయిల్ లేకుండాను బింగో లేస్ని చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక వీడియో అయితే తీసానండి. ఆ వీడియో సేవ్ అవ్వడానికి నానా తంటాలు పడ్డానండి. చాలా హెడేక్ వచ్చేసింది. ఎన్ని ట్యాబ్లెట్స్ యూజ్ చేసినా హెడేక్ అనేది తగ్గేది కాదు. మనకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే కానీ ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా హెడేక్ అనేది తగ్గదు కదా. అలా అండి. ఆ వీడియో సేవ్ అయ్యేదాకా నాకు హెడేక్ అనేది అస్సలు తగ్గలేదు. ఎలాగోలాగా సేవ్ చేసి దాన్ని అయితే అప్లోడ్ చేశాను. అలా అప్లోడ్ చేసిన వీడియోకి 90K views అయితే వచ్చినాయండి. అలాగే 155 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అది 90K views చూడగానే అప్పుడు దాకా పడిన కష్టమంతా కూడా మర్చిపోయానండి. అంత హ్యాపీనెస్ వచ్చింది. ఏదైనా ఒక విజయాన్ని సాధించాలంటే దానికి ఎంత కష్టపడతామో అది సాధించిన తర్వాత ఆ కష్టాన్ని అంతా కూడా మర్చిపోతామండి. అలాగే నేను ఆ వీడియోకి 19K views చూడగానే ఆ వీడియో అప్లోడ్ చేయడానికి నేను పడిన కష్టమంతా కూడా మర్చిపోయాను. ఇలా ఒక్కొక్క వీడియోని అప్లోడ్ చేయడానికి ఎన్నో నిద్రలేని రోజులు కూడా ఉన్నాయండి. చాలా కష్టపడ్డాను. కానీ ప్రతిరోజు వీడియో అయితే పెట్టడం అసలు సాధ్యమయ్యేది కాదు.
నా బాధ చూడలేక మా వారైతే చాలా ఫీల్ అయ్యారు. ఒక 4 రోజులు రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకున్న తర్వాత చేద్దువు కానీ అని చెప్పేవాళ్ళు. వెనక్కి మాత్రం లాగేవాళ్ళు కాదండి, చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. అలా చేయడం వల్లే నేను ఇంతవరకు రాగలిగాను, ఇన్ని వీడియోస్ చేయగలిగాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ప్రతిరోజు వీడియో అనేది పెట్టాలండి. అలా ప్రతిరోజు వీడియో పెడితేనే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. నేను ప్రతిరోజు వీడియో పెట్టేదాన్ని కాదు. అలా ప్రతిరోజు వీడియో పెట్టకపోవడం వల్లే నా ఛానల్ గ్రో అనేది తగ్గిపోయింది. ఇలా ప్రతిరోజు వీడియో అయితే పెడతానండి. ఇప్పటి నుంచి అయితే ఈ కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాం కదా, ఈ కొత్త సంవత్సరంలో ప్రతిరోజు వీడియో పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇలా ప్రతిరోజు వీడియో పెట్టాలంటే మీరిచ్చే ఒక్క సపోర్ట్ చాలండి. ప్రతిరోజు మిస్ అవ్వకుండా వీడియో అయితే పెడతాను. ఏమీ లేదండి, ఒక లైక్, వీడియోకి ఒక లైక్, అలాగే ఒక చిన్న కామెంట్ పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్రతి వ్యూవర్స్ కూడా, అంటే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా ఇచ్చే కామెంట్ వల్లే నాకు ఫుల్ సపోర్టింగ్ ఉంటుంది. ఇలా సపోర్ట్ చేయడం వల్ల నేను ప్రతిరోజు వీడియో అయితే తీయగలను. ఇలా ప్రతిరోజు వీడియో తీస్తేనే నా ఛానల్ అనేది గ్రో అవుతుంది. అలాగే నేను తీసిన వీడియో రెసిపీ మీకు నచ్చితే నచ్చిందని, లేకపోతే లేదు బాగాలేదని, లేదా అర్థమయ్యేలాగా చెప్పండి అని ఏదో ఒకటి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఏదో ఒక వీడియోలో ఒక క్వశ్చన్ అయితే వేశానండి, దానికి ఎన్ని కామెంట్స్ వచ్చినాయో దానికి అసలు రిప్లై అనేది పంపించలేకపోయాను. అన్ని కామెంట్స్ వస్తాయని అనుకున్నాను, అసలు ఒక్క కామెంట్ కూడా రాలేదండి. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. మధ్యలో ఎప్పుడైనా ఆపేద్దామా అని కూడా అనుకున్నాను. మరి మీరిచ్చే కామెంట్స్ వల్లే కదా మాకు ఇంట్రెస్ట్ వచ్చి మేము ప్రతిరోజు వీడియో అనేది అప్లోడ్ చేయగలము. మీరిచ్చే కామెంట్స్ వల్లే మేము ఎదరికి రీచ్ అవ్వగలమండి. అలాగే మీరిచ్చే ఒక లైక్ వల్ల నేను చేసిన రెసిపీ అనేది అందరికీ రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి చూడాలి అంటే, నేను చేసిన రెసిపీ ప్రతి ఒక్కరూ చూడాలంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల అది కుదురుతుందండి. ఇలా మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఎదరికి వెళ్ళగలను. ఇప్పటి నుంచైనా ప్రతిరోజు వీడియో తీస్తానండి. ఆ వీడియో చూసి ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కామెంట్ లైక్ వల్లే నేను ఎదరికి వెళ్ళగలను. ఛానల్ అయితే ఫిబ్రవరి 21వ తేదీన నేను అప్లోడ్ చేశాను వీడియో అయితే. అక్కడి నుంచి మనకి కౌంట్ అవుతుందండి. ఫిబ్రవరి 21 నుంచి కౌంట్ అవుతుంది. మనం ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేసామో యూట్యూబ్లో అప్పటి నుంచి మనకి కౌంట్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు డిసెంబర్ 28కి అయితే నాకు monetization అయిందండి. monetization అవడానికి 1000 సబ్స్క్రైబర్స్ అలాగే 4000 వాచ్ అవర్స్ టైం అయితే రావాలి. నాకు 30 డేస్ స్టార్ట్ చేసిన ఛానల్ స్టార్ట్ చేసిన 30 డేస్ లోపే నాకు 500 subscribers and 3000 watch hours time అయితే వచ్చింది.
4000 వాచ్ అవర్స్ టైం అయితే నాకు 2 months back అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ అనేది లేట్ అయింది. ఎవరికైనా సరే సబ్స్క్రైబర్స్ అనేది తొందరగా అవుతారు, వాచ్ అవర్స్ టైం అనేది లేట్ అవుతుంది. నాకైతే వాచ్ అవర్స్ టైం అయితే చాలా తొందరగా అయిపోయింది, సబ్స్క్రైబర్స్ అవడానికి చాలా లేట్ అయిందండి. అందుకని ఇప్పటి వరకు ఆగాల్సి వచ్చింది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పటికీ 10 months time అయితే పట్టిందండి నాకు మానిటైజేషన్ అవ్వడానికి. కేక్ అయితే రెడీ అయిందండి. కేక్ అయితే మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అయితే ఇస్తున్నాను, అందరూ తీసుకోండి. వచ్చే కొత్త సంవత్సరంలో మీరందరూ కూడా నా ఫ్రెండ్స్ అవ్వాలని కోరుకుంటూ wish you happy new year అండి. అలాగే ఆ రోజు సాటర్డే కాబట్టి నేనైతే కేక్ తినట్లేదు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.